బీజేపీకి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని మల్కాజ్గిరి ఎంపీ, బీజేపీ నేత ఈటల రాజేందర్ అన్నారు. మల్కాజ్గిరి లోక్సభ స్థానంలో మూడు లక్షల ఎనభై ఆరు వేల ఓట్లతో గెలుపొందారు. కీసరలోని హోలీమేరీ కాలేజీ వద్ద ఏర్పాటు చేసిన కౌంటింగ్ సెంటర్ మీడియా పాయింట్ వద్ద మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు కోసం కొట్లాడతామన్నారు. అలాగే మోదీ ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులను తెస్తామన్నారు. మూడోసారి మోదీ ప్రభుత్వం ఏర్పాటవుతుందన్నారు.
చేస్తామని చెప్పి, కానీ ప్రజానీకం అంతా కూడా అర్థం చేసుకున్నారు. నిధులు తెచ్చే కర్తవ్యం, నిధులు తెచ్చే బాధ్యత, సత్తా భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంటుందని చెప్పి ఇవాళ మా మీద నమ్మకం ఉంచింది. పదిహేడు పదిహేడు సీట్లలో ఒకటి ఎంఐఎం తీసేస్తే దాదాపుగా అధికార పార్టీతో సమానంగా ఎనిమిది బై ఎనిమిది సీట్లు గెలుచుకుని ఇలా ఆధిపత్యాన్ని భారతీయ జనతా పార్టీ చాటుకున్నది. ఈ ఆధిపత్యానికి కారణం, మా గెలుపుకు కారణం ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలిచ్చిన స్ఫూర్తి, ఆశీర్వాదమే తప్ప దీనికి వేరే కారణం కాదని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దేశవ్యాప్తంగా కూడా చూస్తూ ఉన్నాం, రెండు వందల తొంభై ఐదు, రెండు వందల తొంభై ఆరు, మూడు వందల పైచిలుకు సీట్లతో భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ మిత్ర పక్షాలు రేపు మళ్ళీ మోడీ గారి నాయకత్వంలో ఇవాళ దేశంలో స్వేచ్ఛ, స్వతంత్రం, ప్రగతి, ఆత్మగౌరవ బావుట ఎగిరాలంటే మోడీ గారే ప్రధానమంత్రి ఉండాలనేటువంటి భావన ఏదైతే వ్యక్తం చేసిందో.